తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Jr ntr మరియు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక సినిమా తెరకెక్కనున్న విషయం మనందరికీ తెలిసిందే. నిజానికి ఈ ప్రాజెక్టుపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చి చాలా కాలమే అవుతోంది. కానీ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. అటు సలార్తో ప్రశాంత్ నీల్, ఇటు దేవరతో పాటు ఇతర సినిమాలతో తారక్ బిజీ అయిపోవడం వల్ల తమ కాంబోలో రావాల్సిన ప్రాజెక్టుని క్రమంగా వాయిదాల మీద వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా త్వరలోనే తమ సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లేలా ప్రణాళికలు రచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో దీనిని పట్టాలెక్కించి రెండు వేల ఇరవై ఆరులోనే రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా సైలెంట్గా జరిగిపోతున్నాయి. ఇలాంటి తరుణంలో ఈ సినిమా టైటిల్పై ఒక ఆసక్తికరమైన అనౌన్స్మెంట్ బయటకు వచ్చింది. ఈ ప్రాజెక్టుకు డ్రాగన్ అనే టైటిల్ని ఖరారు చేశారని బఘీరా డైరెక్టర్ సూరి రివీల్ చేశాడు. కొన్ని రోజుల క్రితం బఘీరా ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన సూరి ఈ ప్రాజెక్టుకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన వివరాలను బయటపెట్టాడు. అసలు ప్రశాంత్ నీల్ ఏం చేస్తున్నారు, ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అని డైరెక్టర్ సూరిని యాంకర్ అడిగితే, ప్రస్తుతం ప్రశాంత్ నీల్ తారక్ సినిమా పనుల్లో బిజీగా ఉన్నాడని, త్వరలోనే డీటెయిల్స్ బయటకు వస్తాయని సూరి సమాధానం ఇచ్చాడు. ఈ మాటల్లోనే ఈ ప్రాజెక్టుకి డ్రాగన్ అనే టైటిల్ కూడా పెట్టినట్లు ఇండైరెక్ట్గా అతడు పేర్కొన్నాడు. దీంతో ఇన్నాళ్ళు కేవలం పుకారు మాత్రమే అనుకున్న డ్రాగన్ టైటిల్ ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. దీంతో ఈ డ్రాగన్ చుట్టూ ఇప్పుడు ఇండస్ట్రీలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. అసలు ఈ డ్రాగన్ అంటే ఏంటి, అది హీరో పేరా, ఎందుకు డ్రాగన్ అనే టైటిల్ని ఎంపిక చేశారు అని జనాలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా ఈ టైటిలే గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది కాబట్టి ఇక ఈ సినిమా ఓ రేంజ్లో ఉండబోతోందని జనాలు మాట్లాడుకుంటున్నారు. తారక్కి ఉన్న మాస్ ఇమేజ్కి తగినట్టే ఈ project out and out action ఎంటర్టైనర్గా ఉంటుందని అంచనాలు పెట్టుకుంటున్నారు. నిజానికి కొంతకాలం క్రితం తాను ఈ ప్రాజెక్టుతో కొత్త ప్రయోగం చేయబోతున్నానని ప్రశాంత్ నీల్ తెలిపాడు. ఇప్పటి వరకు తీసిన సినిమాలకు భిన్నంగా ఒక ఎమోషనల్ డ్రామాగా దీనిని మలిచేందుకు ప్రయత్నిస్తున్నానని అన్నాడు. కాకపోతే తన మార్క్ యాక్షన్ సీన్లు కూడా ఉంటాయని పరోక్షంగా క్లారిటీ కూడా ఇచ్చాడు. ప్రశాంత్ నీల్ సినిమాల్లో ఎలివేషన్లు, యాక్షన్ సీన్లే హైలైట్గా ఉంటాయి కాబట్టి డ్రాగన్లో అవి టన్నుల కొద్దీ ఉంటాయని ఆశించొచ్చు. మరి ఈ డ్రాగన్ సినిమాలో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ మన తారక్ని ఎలా చూపిస్తాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.